హాయ్ అండి. ఈ మధ్యకాలంలో మీరు చూసే ఉంటారు, రాగి చెంబులు, రాగి గ్లాసులు, రాగి బాటిల్స్ వాటన్నిటిలో కూడాను తెగ తాగేస్తున్నారు నీళ్లు. మంచిదే, ఆ తాగటం వల్ల మంచిదే. కానీ ఏంటంటే రాగి చెంబులో కానీ రాగి కంటైనర్లో కానీ కొంతసేపు, కొన్ని గంటల సేపు నీళ్లు అలాగే ఉండిపోతే ఆ రాగితో ఇది కనెక్ట్ అయ్యి ఇది కలిసిపోయి కొన్ని కెమికల్స్ వాటర్ కలిసి, వాటర్ అంటే H2O అంటారు. అంటే హైడ్రోజన్ రెండు భాగాలు, ఆక్సిజన్ ఒక భాగం అనమాట, H2O. అయితే దానిలో నుంచి ఏమవుతుందంటే, science tells us that when water is stored in a copper bottle for a few hours, copper ions begin mixing with the liquid. This chemical process wherein copper ions get released and bond with the water molecules is known as oligodynamic effect అంటారు. డైనమిక్ ఎఫెక్ట్ అంటారు అనమాట. అంటే ఏం లేదు, ఈ కాపరు ఆ వాటరు కలిసి రెండు రకాలుగాను ఈ అయాన్స్ ఆ అయాన్స్ అవన్నీ రెండు కలిసి అది ఒక రకమైన పదార్థం ఏర్పడుతుంది. దానివల్ల ఏంటంటే అది తాగటం వల్ల, ఆ నీళ్ళల్లో కలిసిపోవటం వల్ల ఏంటంటే ఆ నీళ్లు తాగిన వాళ్ళు మంచిగా ఆరోగ్యవంతులు అవుతారు అనేది సైన్స్ చెప్తుంది. ఫైన్, అది అట్లా పెడదాం. కానీ ఏంటంటే ఇప్పుడు ఈ రాగి బిందెలు, చెంబులు, ఈ తెప్పాలలు, పాడు అవి మట్టి మశానం అన్నీ తయారు చేసేవాళ్ళు మాత్రం రెచ్చిపోయారు. అడ్వర్టైజ్మెంట్లు ఒకటే అడ్వర్టైజ్మెంట్లు ఒకటే ఏంటంటే దానికేదో ఒక పవిత్రత ఆపాదిస్తారు. ఆ నీళ్లు, ఆ బాటిల్ పెట్టేసి దాని పక్కన ఒక తులసి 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 రెబ్బలేస్తారు, లేదు ఒక మారేడు దళం పడతారు, లేకపోతే ఒక ఇంత పాటు ఉంటుంది, ఆ పాటు మీద రాగి చెంబు మీద ఒక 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 మూత పెట్టేసేసి దాని మీద ఏదో దర్భ వేయటమో లేకపోతే ఒక మందార పువ్వు వేయటమో, ఈ దిక్కుమాలిన ముదృష్టపు పనులన్నీ చేస్తారన్నమాట. ఎందుకంటే ఆడవాళ్ళని కానీ మనుషులు, ముఖ్యంగా ఆడవాళ్ళే అంటా నేను, వాళ్ళని అట్రాక్ట్ చేసుకోవాలి, వాళ్ళు వల్నరబుల్ అనమాట. వాళ్ళని ఈజీగా అట్రాక్ట్ చేసుకుని వాళ్ళని బలి తీసుకోవచ్చు. బలి తీసుకోవడం అంటే వాళ్ళ పాకెట్లలో ఉన్న డబ్బులు, వాళ్ళ పర్సులో ఉన్న డబ్బులు వీళ్ళ దగ్గరకు వచ్చేస్తారనమాట. అమ్మో ఇంకేముంది, ఇదేదో చాలా గొప్పగా పవిత్రమైనది, మహా గంగా వాటర్ కంటే కూడాను చాలా చాలా గొప్ప పవిత్రమైనది, మనందరం కూడా పాతివ్రత్యంగా తాగేసేసేద్దాం ఇవి అనేసి తాగేస్తారు, తెచ్చుకుంటారు. నేను అనేది ఏంటంటే బాటిల్స్గా తీసుకొచ్చుకున్న వాళ్ళు ముందు బాగుంటాయి, తళతళ మెరుస్తూ ఉంటాయి. కాపరు చక్కటి మంచి చాలా చక్కటి రంగు ఉంటుంది కాపరు. ఇదిగో ఈ రంగు ఏదో ఉంటుంది, ఇట్లాంటి రంగు ఉంటుంది. అయితే పోను పోను ఏంటంటే ఇంట్లో వాళ్ళు ఏం చేస్తారంటే, ఇంట్లో ఆడవాళ్ళకి ఉన్న పని ఒత్తిడిలో దాన్ని రోజు కూడాను తోమటం కానీ తోమించటం కానీ మర్చిపోతారు, ఒక పక్కన పడేస్తారు. Over a period of time ఏమవుతుందంటే అది నల్లబడిపోతూ ఉంటుంది. అంటే బయట ఉన్న గాలితో అది మిక్స్ అయిపోయి ఆ కెమికల్ మిక్స్ అయిపోయి కాపర్ అది మిక్స్ అయిపోయి ఆ లోహం అనేది దాంతో కలిసి ఒక రకమైన ఒక నల్లటి ఒక లేయర్ వస్తుందన్నమాట. లోపల కూడా వస్తుంది, కానీ లోపల బాటిల్లో మనకు తెలియదు. అట్లాగే కంపు కొడుతూ ఉంటాయి చాలామంది బాటిల్స్లో, వాటర్ బాటిల్స్, కాపర్ బాటిల్స్ కంపు కొడుతూ ఉంటుంది. దీనికి ఒకటే ఒకటి చేయాలి, ప్రతిరోజు చింతపండు కానీ చింతపండు గుజ్జు పెట్టటము, లేకపోతే నిమ్మరసం పూయటం, ఒక 4-3 నిమిషాలు అయిన తర్వాత మట్టి పెట్టి బాగా రుద్దేయాలి. లేదంటే పీతాంబరితో రుద్దాలి, బాగా బ్రష్ చేసి బాగా రుద్దాలి. ముఖ్యంగా లోపల ఉన్న భాగం ఏంటంటే బ్రష్తో రుద్దాలన్నమాట. రుద్దాలి. కానీ ఇవన్నీ మనం చెయ్యము. ఊరికే ఏదో మేము కొనుక్కున్నాము, మా ఇంట్లో కూడా ఉంది, మేము కూడా ఉన్నామని ఆ డైనింగ్ టేబుల్ మీద పెట్టుకుంటారు. కానీ అది ఎంత దరిద్రంగా ఎంత అసహ్యంగా ఉంటుందో. తాగండి మంచినీళ్ళండి, తాగండి తాగండి అని అక్కడ హైదరాబాద్లో చట్నీస్ వాడు కూడా అట్లాగే రాగి గ్లాసులో పెట్టేవాడు. అవి కూడా అంత శుభ్రంగా క్లీన్గా ఉండేవి కాదు. మొదట్లో బాగా క్లీన్గా ఉండేవి. కానీ తర్వాత ఇంకొకటి ఏంటంటే ఈ రాగి బాటిల్స్ కొనేవాళ్ళు ఏంటంటే సాదాగా సీదాగా చక్కగా ప్లెయిన్గా ఉండాలి బాటిల్స్, సో that బయట లోపల ఒక బ్రష్ చేసి చక్కగా క్లీన్ చేయడానికి బాగుంటుంది. కానీ ఏంటంటే ఆ డిజైన్ ఉండటం వల్ల లోపలంతా కూడాను అది ఒక రకమైన ఒక ఇది పట్టిపోయి ఆ మలినం పట్టిపోయి అది వెలువడిన కాపరు ఆక్సిజన్కి సంబంధించిన ఒక అది అది ఏదైతే వస్తువు పదార్థం ఉందో అది పట్టిపోయి కంపు కొడుతుందన్నమాట. అది ముఖ్యంగా ప్రతిరోజు ప్రతిరోజు దాన్ని మనం కడిగి మనం శుభ్రం చేసుకునే పరిస్థితులు ఉంటేనే రాగి కొనుక్కోవాలి, లేకపోతే ఏమీ అట్లాంటివన్నీ పెట్టుకోకూడదు. లేనిపోని రోగాలు వస్తాయంట నేను. చక్కగా ఇప్పుడు దానికి రాగి దాని పర్పస్ ఏంటి, మంచి రియాక్ట్ అయిన నీళ్ళని తాగటం, కాపర్తో కలిసిన నీళ్ళని తాగటం. కానీ గబ్బు అసలు ఆ పాత్రే చండాలంగా ఉంది. అది మొదట్లో కొత్తల్లో బాగుంటుంది, కానీ అది తర్వాత అది చిలుము పట్టిపోయి నానా కంపు కొట్టిపోతూ ఉంటుంది. అది కానీ పట్టి లోపల కనిపించదు కాబట్టి, కనిపించే వస్తువు కాదు కాబట్టి, మనకేవో జ్ఞాననేత్రంతో ప్రతిరోజు మనం చూడలేం కాబట్టి అట్లాగే నీళ్లు పోస్తారు, అట్లాగే తాగేస్తారు. ఓహో మనం చాలా పెద్ద ఘనకార్యం చేసాము, మొత్తం ప్రపంచంలో ఉన్న ఆరోగ్యం అంతా మనదేను, అసలు మనకి అసలు మనతో ఎవరు ధీటు లేరు, సరిలేరు నీకెవ్వరు, ఏదో అని పాట ఉంది కదా, సరిలేరు నీకెవ్వరు రతిరాజ సుందర సరిలేరు నీకెవ్వరు అని ఇటు ఇటు ప్యాక్ చేసుకుంటుందన్నమాట ఆ మహా ఇల్లాలు. కాబట్టి ఈ పిచ్చి ఇల్లాళ్ళు వీళ్ళు ఇలాగే చేసుకుంటారు. కాబట్టి నేనేమంటానంటే రాగి బాటిల్స్ కొనే బదులు రాగి ఒక పాట్ ఉంటుంది చక్కగా, అది నేను చూపిస్తాను, ఒక్క నిమిషం ఉండండి.
నేనేమంటానంటే ఇదిగో ఇలాంటిది ఉండాలండి. అంటే మన చెయ్యి చక్కగా చేయి ఇట్లా లోపలికి వెళ్ళి క్లీన్ చేయడానికి వీలుగా ఉండాలి. పని మనుషులకు కూడా కష్టం. ఇది నేను వాడటం లేదండి, ఫ్రాంక్లీ స్పీకింగ్. ఏదో కొన్నాను, ఏదో వేలం వెర్రిగా అప్పుడెప్పుడో కొన్నాను కానివ్వండి. ఏంటంటే ఇవన్నీ కూడా మెయింటైన్ చేయటానికి చాలా కష్టంగా ఉంటుంది. అయితే ఓకే, అంత సరదాగా అట్లాంటి నీళ్లు తాగాలి, అలాంటి మిక్స్ అయిపోయి ఒకదాంతో ఒకటి మిక్స్ అయిపోయిన నీళ్లు తాగాలి అంటే మంచిదే. కానీ ఇది ఈ పర్టికులర్ container మాత్రం శుభ్రంగా ఉండాలంట. దీనిలో బాగా నీళ్లు శుభ్రంగా తళతళ తళతళ మెరిసేలాగా పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత దీనిలో ఇది బాగా చక్కగా ప్రతిరోజు తోమాలి. శుభ్రంగా తోమటమో తోమించటమో చేయాలి. చక్కగా ఒక మూత, ఒక స్టీల్ మూత పెట్టుకోవచ్చు, రాగి మూతే పెట్టుకోవాల్సిన అవసరం ఏం లేదు. చక్కగా పెట్టుకోండి. కావాలన్నప్పుడు గ్లాసుల్లోనో బాటిల్స్లోనో పోసేసుకోండి, that's all. అంతేగాని ఆ బాటిల్స్, రాగి బాటిల్స్ మాత్రం కొనటం అనేది నా ఉద్దేశం ప్రకారం నేను ఇచ్చే సలహా అయితే మాత్రం రాగి అవి కొనుక్కోవటం కష్టం. అవి కొన్ని కొన్నా కానీ అవి వాటిని మెయింటైన్ చేయటం కష్టము, చాలా ఏదో పీడాకారం అనమాట. కాబట్టి ఏంటంటే ఇది మనం ఏదో ఆరోగ్యం ఆరోగ్యం అంటే పద్ధతి ప్రకారం ఏం చేస్తే ఆరోగ్యం ఉంటుంది, లేకపోతే అనారోగ్యం వస్తుంది అనమాట. సో కాబట్టి రాగి పాత్రలు కొనుక్కునేవాళ్ళు, రాగి సీసాలు కొనుక్కునేవాళ్ళు అంత ప్రతిరోజు ఓపికండి దాన్ని మెయింటైన్ చేయగలిగితే నిజంగా తప్పగా అంతకంటే గొప్ప విషయం లేదు. కానీ మానవ మాత్రులకి మాత్రము అది సాధ్యమయ్యే పని అయితే కాదు. కాబట్టి ఇట్లాంటిది కొనుక్కోండి, ఇలాంటి దీనిలో నీళ్లు పోసుకోండి. దీనిలో ఒక 2-3 లీటర్లు నీళ్లు పడతాయి. రెండు కాదు ఎక్కువే పడతాయండి బాబు, మర్చిపోయాను ఎన్నో తెలీదు, 5-6 5 లీటర్లు పడుతుంది అనుకోండి. సో ఇదండి సంగతి. కాబట్టి చక్కగా ఉంటుంది చూడటానికి, చక్కటి అందంగా ఉంటుంది. కాబట్టి ఇది చేసేసుకోండి. అంతేగాని వాటి డిజైన్లు వేలం వెర్రిగా డిజైన్లు పెడతాడు వాడు. ఆ డిజైన్లలో ఇట్లా ఇట్లా చిలువంతా డిజైన్లు పట్టిపోతూ ఉంటుంది. లోపల ఏం జరుగుతున్నదో పాడో మనకి మన మనిషి కంటికి, మనకి హ్యూమన్ ఐకి మనకి తెలియదు. కాబట్టి మనం ఇట్లాంటి పనులు చేయొద్దు. చక్కగా రోజు కొనుక్కోగలిగితే, రోజు రోజు కడుక్కోగలిగితే, నీట్గా చేసుకోగలిగితే కొనుక్కోండి బాటిల్స్, లేకపోతే ఇట్లాంటి వాటిలో కొనుక్కొని ఇది ఇట్లాంటిది కొనుక్కొని చక్కగా స్టోర్ చేసుకుని తాగుతూ ఉండండి. సో ఇంకొక మంచి టాపిక్తో మళ్ళీ కలుద్దాం. బాయ్ అండి, లవ్ you all, bye.